ఇందు మూలంగా గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన ఊరిలో ముప్పై సంవత్సరములకు ఒకసారి గ్రామ పోటీలు జరుగుతున్నాయి. అందరు రావాల్సిందిగా కోరుతున్నాము.
మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కానీ కొంతమంది లైకులు కొట్టడం లేదు ఫ్రెండ్స్. లైకులు కొడితే మాకు ఒకరు సపోర్ట్గా ఉంటుంది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే ఒక సపోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎలాగ ఉండేది లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి కామెంట్లలో తెలపండి friends. Bye friends, bye bye.
మల్ల విద్య వీరుడు, వేయి యుద్ధాలలో విజయం సాధించినటువంటి విజయేంద్ర వర్మ, కొరిగం జాతిలో పుట్టిన కోయనూరు వజ్రం శ్రీ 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 కొరిగం రాజా మల్లవీరుడు వచ్చేస్తున్నాడు.
Midnight. You whip up my appetite. Don't leave me here high and dry.
అంతటి వీరునివే, నువ్వు చేసిన వీరత్వాల్లో ఒక్కటి వివరించు.
ఏ నా వీరత్వాన్ని గురించి నేను పొగడమా? చీ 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 చీ. రంగాచార్యుల వారు, నా వీరత్వాన్ని గురించి వివరించు.
అయ్యా, నీ వీరత్వాన్ని గురించి నేను చెప్పాలయ్యా.
ఆ
అద్దచేరు ఉల్లి పొట్టు,
ఏయ్ ఆ
అద్దచేరు ఉల్లి పొట్టు రొమ్ము దగల కొండ పైకెత్తినాడు.
ఆ ఏయ్ ఉమ్
వీరికంటే బలాఢ్యుడు ఉన్నాడా?
ఆ ఏయ్
ఏమయ్యా విన్నారా? ఎద్దు ఉచ్చపోయంగా ఏరులై పారంగా, ఎద్దు ఉచ్చపోయంగా ఏరులై పారంగా తాటాకు అడ్డమేసి దాటినాడు.
ఆ ఆ ఆ ఆ ఏయ్
వీరికంటే బలాఢ్యుడు ఉన్నాడా?
ఆ
మీద రెండు గుడ్డి కొంగలను చూసి, అయ్యా కట్ట మీద రెండు గుడ్డి కొంగలను చూసి దొంగలని ఆదోవ మరచినారు.
ఆ ఆ
వీరికంటే బలాఢ్యుడు ఉన్నాడా?
రంగాచార్యుల వారు, ఇక మీరు దయచేయండి.
అయ్యా అలాగేనా?
నాతో యుద్ధానికి వచ్చే మగవీరుడు లేడా? ఎవరైనా యుద్ధానికి రావాలనుకుంటే వాళ్ళ ప్రాణాలు వదిలేసుకోవాల్సిందే. అయినా ఇంతటి పరాక్రమశీలుండి నాతో తలపడే మునగాడు ఇక్కడ ఉన్నాడా? <laughs>
ఉన్నాడు.
ఒకసారి మా అయ్య మీదకి పోటీకి రమ్మనండి.
Chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Baby, you give me ice and fire.
You're channeling wind and rain. You're some kind of butterfly.
అయ్యగారు, పోటీ పోటీ అంటే ఏ బిగుముఖం కూడా అవుతాడు అనుకుంటే పెద్ద ఏనుగుతో తలపడుతున్నావు.
ఏంటి?
ఇక నీ పని అయిపోయి
నేను మేనేజ్ చేయలే.
ఏమో.
నువ్వా నాతో పోటీ? నాతో తట్టుకోగలవా? ఎవరు? ఆ
కోటగట్ట మల్లవీరురా, నాతో తలపడ్డ మగోడే లేడురా. రారా తలపడదాం రారా.
ఆగు. రంగాచార్యుల వారు, ఈరోజు ఏం వారం?
అయ్యా, ఈరోజు మంగళవారం అయ్యా.
ఏ రోజు నేను యుద్ధం చేశానా?
మంగళవారం చేయలేదయ్యా.
మరి చెప్పేది ఇంటి దగ్గర
అయ్యా పొరపాటు అయిందయ్యా.
పొరపాట. పో, నా చేతుల్లో బతికిపోయినావు పో. ఈరోజు మంగళవారం, నేను యుద్ధం చేయను. రంగాచార్యుల వారు పదండి, మనం వెళ్ళిపోదాం.
అయ్యా సరే అయ్యా.
బతికిపోయినావు.
ఏయ్, ప్రజల్లో నన్ను అవమానపరిచి ఎక్కడికి పోతాడో పిసుకని పిసుకుని పిసుకుతా.
అయ్యా, ఏదో పొరపాటైందయ్యా. నేను గొప్పగా చెప్పుకుని బతికేవానయ్యా. నువ్వు ప్రాణం ఉంటే పశువులు కాసుకుని బతుకుతాయ్యా, ఊపిరుంటే ఉప్పమ్ముకుని బతుకుతాయ్యా. నీతో తల విన్నయ్యా. అయ్యా నన్ను క్షమించాయా, నీ కాలు పట్టుకుంటా అయ్యా. అయ్యా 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 అయ్యా.
నా గ్రౌండ్ లో ఎప్పుడైనా కనపడినావా నీ నూకలు చెల్లినట్టే. పో ఇక్కడి నుంచి.
ధర్మనయ్యా.